మహా అయితే ఏమైతే తీన్మార్ మల్లన్నకు మళ్ళీ టీవీ ముంగడికి వస్తా గంతే, మళ్ళీ టీవీ ముంగడికి వస్తా గంతే కదా. కానీ తీన్మార్ మల్లన్న ఖాళీగా ఉంటే మీరు ప్రమాదంలో ఉన్నట్టే చూసుకోరు. తిరగని సభలు పెట్టుకొని మా ప్రజలను చైతన్యవంతం చేసుకొని, కానీ మీ తీన్మార్ మల్లన్న నాకు మెసేజ్లు పెట్టి తీన్మార్ మల్లన్న నువ్వు బీసీల గురించి మాట్లాడితే ఖబర్దార్ అంటే పండ పెట్టి కసరు కట్టేటట్టు దొక్క బిడ్డలారా ఏమనుకుంటున్నారు? ఏం బీసీలు అంటే బిచ్చగాలనుకున్నారా? ఎవరి సొమ్ముతో ఎవరు బతుకుతారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? ఇది బీసీల సొమ్ము, బీసీల పన్నులతో నడుస్తున్న ప్రభుత్వాలు బీసీల బిచ్చమేస్తారా? అసలైన బిచ్చగాళ్ళు కదా మీరు. అందుకోసమే సోదరులారా నేను చెప్తా ఉన్నా, ఇక్కడి నుంచి మా వినయాన్ని ఉన్నాడు, మా యాదవ్ సాబ్ ఉన్నాడు, మా అన్న సుందర్రాజు అన్న ఉన్నాడు, అందరు ఉన్నారు. తీన్మార్ మల్లన్న ఏ మీటింగ్ అయినా వస్తాడు, అది బీసీది అయితే చాలు, అది బీసీది అయితే చాలు, ఏ మీటింగ్ అయినా వస్తా. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా బీసీ బిడ్డలు నా కోట్లు వేసారు కాబట్టి వస్తా. ఇక రెండో విషయం, ఇక్కడి కాదు నేను పోరాటం చేయొచ్చు కాక గతంలో కేసీఆర్ తోని మా మధ్యలో విరోచిత యుద్ధం జరగచ్చు కాక, నా మీద వందలాది కేసులు పెట్టొచ్చు కాక, ఈ బీసీలను గెలిపించడం కోసం కేసీఆర్ కూడా రిప్రజెంటేషన్ ఇస్తాను కొత్త పరితొరకపరస్తా. ఇవాళ బిపి మండల్ గారి జయంతి సందర్భంగా చెప్తా ఉన్న బీసీ సోదరులారా, యుద్ధం ప్రారంభమైంది. అయిందా కాలేదా? అయిందా కాలేదా?